మీ భార్య మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు వేసినట్టయితే ఇకపైన మీరు ఆనందించాల్సిందే. ఇదేంటి, ఇదేదో కొత్తగా ఉందనుకుంటున్నారా? ఇకపైన మనం చెప్పేటట్టుగా ఈ విధంగా చేసినట్టయితే భర్తలందరూ కూడా చాలా ఆనందకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకంటే ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఫైల్ చేసిన తర్వాత వచ్చే పర్యవసానాలకు ముందు మగవారు తను తీసుకు భర్తలు తను తీసుకోబోయేటటువంటి ముందస్తు చర్యలు ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం. దీన్ని కనుక మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీరు మీ భార్యలు వేసినటువంటి ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల నుండి ఉపశమనం పొందడానికి అవకాశం ఉంది. ఇక ఈరోజు మనం ఈ ఎపిసోడ్ని నిర్వహించే ముందు ముఖ్యంగా మిత్రులందరూ మన ఈ Law Social Media ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు సబ్జెక్ట్లోకి మనం వెళ్ళేటప్పుడు మన వైవాహిక చట్టంలో ఉండేటటువంటి ఏవైతే భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి వైవాహిక బంధం, అటువంటి వైవాహిక బంధం ఈ మధ్యకాలంలో